నమస్తే, welcome to KTV news. Palakonda Gopal Reddy పేరు తెలియని ఉపాధ్యాయ వర్గం లేదంటే అతిశయోక్తి కాదు. తాను సంపాదించుకున్న చదువు అనే ఆస్తిని 10 మందికి పంచుతూ ఇటు విద్యార్థులను అటు తల్లిదండ్రులను మంచి పేరు సంపాదించుకున్నారు. పాలకొండ గోపాల్ రెడ్డి పదవి విరమణ సందర్భంగా ప్రతి ఒక్కరూ ఆయన ఆశయాలను, ఆయన కృషిని గుర్తు చేసుకున్నారు.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ, కొండగోపాల స్వామిని నమః. విశేషమైనటువంటి పాలకొండ రాజగోపాల్ రెడ్డి గారు చిన్న చిన్న కుటుంబంలో ఉండి చాలా కష్టాలు అనుభవించి, చాలా బాధలు అనుభవించి ఒక ఉపాధ్యాయుడిగా ఎందరో విద్యార్థులను ఒక మంచి భవిష్యత్తులోకి విద్యను వాళ్ళకు చెప్పి ప్రధాన ఉపాధ్యాయుడుగా, అలాగే ఎందరో మంది విద్యార్థులకు ఒక బాసటనిచ్చి మేము గోపాల్ రెడ్డి సార్ గారిని గత 20 సంవత్సరాలు చూస్తూ ఉన్నాం. నిజంగా మనిషి అంటే కోపము, అహంకారం అనేది ఉంటుంది. కానీ ఈ గోపాల్ రెడ్డి అనేటువంటి మనిషిలో కోపం అనేది, అహంకారం అనేది లేదు. ఎప్పుడైతే కోపము, అహంకారం ఉండదో అప్పుడు మనిషి ఒక సక్సెస్ను చేరుకుంటాడు. కాబట్టి ఇప్పుడు ఆ విధంగా చేరుకున్నాడు ఆయన. వారి పెద్ద కుమారుడు డాక్టర్గా, వారి చిన్న కుమారుడు యుఎస్లో ఉండడం, ఎన్నో గొప్ప సేవా కార్యక్రమాలు, కొండగోపాల స్వామి ఆలయ అభివృద్ధికి కార్యనిర్వాహకుడుగా ఉండి బ్రహ్మాండంగా దేవాలయ అభివృద్ధి, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఒక రాజకీయంగా ఇక దేంట్లో లేడు అనేది లేదు. కాంట్రాక్ట్ ఫీల్డ్ అయితేనే, ఇక రాజకీయం అయితేనే ఎన్నో గొప్ప సేవా కార్యక్రమాలు చేశాడు. అలాగే గోపాల్ రెడ్డి సార్ గురించి మేము అపోలోకి వెళ్ళాం. అపోలోలో ఒక డాక్టరు, గొప్ప డాక్టర్ ఆయన. సార్ ఇట్లా మేము గోపాలస్వామి పూజారి సార్ అంటే అక్కడ గోపాల్ రెడ్డి గారు ఉంటారు మీకు తెలుసా స్వామి అన్నారు. తెలుసు సార్ అంటే ఆయన మాకు వద్దని చెప్పాడు అన్నారు. నిజంగా చూడండి, చాలా సంతోషపడ్డాను. అంటే ఒక అపోలోలో పెద్ద డాక్టర్ కూడా గోపాల్ రెడ్డి గారి శిష్యుడే అని చెప్పడం చాలా ఎన్నో ఎన్నో ఇటువంటివన్నీ ఇప్పుడు చూసాం. కాబట్టి ఆయన ఇప్పుడు శేష జీవితం ఇంకా దేవునికి సేవ చేసుకుంటూ మనశ్శాంతిగా ప్రశాంతంగా ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు, కొంతమందికి సేవా కార్యక్రమాలన్నీ కూడా చేసి శేష జీవితాన్ని ప్రశాంతంగా గడిపి వారి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి గోపాలస్వామిని కోరుకుంటున్నాను. ఓం.
ఈరోజు పాలకొండ గోపాలరెడ్డి గారి పదవీ విరమణ సన్మాన కార్యక్రమము బద్వేలు పట్టణంలో జరిగింది. ఈ గోపాలరెడ్డి గారు దాదాపు 40 సంవత్సరాలు పైబడి తన ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగినాడు. మొత్తము తన ఉపాధ్యాయ వృత్తి దాదాపు 38 సంవత్సరాలు అట్లూరు మండలంలోనే, సొంత మండలమైన ఆ మండలంలోనే పనిచేయడం జరిగింది. తర్వాత మా గోపవరం మండలానికి పిఎస్హెచ్ఎం ప్రమోషన్ మీద మా గోపవరం మండలం ప్రాథమిక పాఠశాల మహమ్మద్ కాలనీకి రావడం జరిగింది. కానీ సార్ గురించి చెప్పాలంటే మహమ్మద్ కాలనీ అనే ఏరియా చాలా స్లమ్ ఏరియా. అక్కడ చాలా బీద పిల్లలు ఉంటారు. అలాంటి స్కూల్ను దాదాపు ఈరోజు జిల్లాలోనే ఒక మోడల్ స్కూల్గా ఆయన కాలంలో అభివృద్ధి చేసినాడు. ఈ 2 ఏళ్ళలోనే షార్ట్ పీరియడ్లోనే ఆయన పిల్లల యొక్క తల్లిదండ్రులు యొక్క మనసును గెలుచుకున్నాడు. ఎలా అంటే ఆయన చేసిన సర్వీస్ వల్లనే పిల్లలకి తన సొంత నిధులతో డబ్బులు అతని సొంత నిధులతో స్కూల్ను డెవలప్ చేశాడు. అదేవిధంగా విద్యార్థులకు కూడా వాళ్ళ కనీస అవసరాలైన పుస్తకాలు, పెన్నులు, దానికి సంబంధించిన సామాగ్రిని కూడా ఆయన సొంత ఖర్చులతో ఆయన పెట్టుకొని ఈరోజు ఉపాధ్యాయుడు అంటే ఈ విధంగా ఆదర్శ భావాలు గల ఉపాధ్యాయుడు ఎలా ఉండాలో ఉదాహరణ మన పాలకొండ గోపాలరెడ్డి గారు. ఇలాంటి ఉపాధ్యాయుడు మా మండలంలోకి రావడం, అది మా మండలంలో పదవీవిరమణ చెందడం మాకెంతో చాలా గర్వకారణంగా ఉంది. కాబట్టి మేము కూడా మండలంలో ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు పాఠశాల అభివృద్ధి కోసం పనిచేస్తామని, అంకితభావంతో పనిచేస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాం.
ప్రతి ఒక్కరిని అందరినీ అభిమానంగా, ఆప్యాయతగా చాలా బాగా పలకరిస్తారు. చాలా అభిమానంతో అందరినీ కలుసుకొని పోతుంటారు. ఏమన్నా సమస్యలున్నా చెప్తుంటారు. విద్యా వ్యవస్థలో కూడా చాలామందికి సహాయం చేస్తున్నారు. చాలా కొండూరు గ్రామంలో, అడ్డూరు మండలంలో రాజగోపాల్ రెడ్డి అంటే చాలా మంచి పేరు ఉంది. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ కూడా ఆయన వల్ల కూడా చాలా మంచిగా ఉంటుంది. ఈయన పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా ఆయన ఆయు ఆరోగ్యాలతో బాగుండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు పదవీ విరమణ పొందినటువంటి శ్రీ పాలకొండ గోపాల్ రెడ్డి సార్ గారు, నేను మరి అక్కడ పనిచేయడం జరిగింది. గోపాల్ రెడ్డి సార్ గారు 2023వ సంవత్సరము మరి పాఠశాలకు పదోన్నతి పైన వచ్చి చేరడం జరిగింది. మరి సార్ గురించి మేము అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ వచ్చినటువంటి 2-3 రోజుల్లో మాకు ఏమి ఆయన గురించి అర్థం కాలే. మళ్ళీ కొద్ది రోజులు ఉన్న తర్వాత ఆయన గురించి బాగా ఆలోచన చేస్తే మరి కుటుంబం కన్నా పాఠశాల అభివృద్ధి కోసము మరి చాలా పాటుపడేటువంటి వ్యక్తి. మాకు కూడా చాలా సూచనలు ఇచ్చేవాడు. పాఠశాలకు కరెక్ట్ సమయానికి వచ్చి మరి సాయంత్రం వరకు పాఠశాలలో పిల్లలతో మమేకంగా ఉండి వచ్చిన ప్రజలతో కూడా చాలా కరెక్ట్గా ఉండి పాఠశాల అభివృద్ధి కోసము చాలా పాటుపడిన వ్యక్తి. ఈరోజు ఈ బొజ్జిరెడ్డి కళ్యాణ మండపము ఈ బైనపల్లి దగ్గర ఉంది. అక్కడ ఆయనకు సన్మానం జరుగుతుంది. మరి విశేష జనం వచ్చినారు, రాజకీయ నాయకులు వచ్చినారు, తర్వాత ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని మనులు, ఆయన పాత స్నేహితులు, మరి రిటైర్డ్ అయినటువంటి ఎంఈఓలు కూడా చాలామంది సార్కు వచ్చి ఆయన వాళ్ళ యొక్క మరి అభిమానాన్ని చూరగొని మరి అందరూ కూడా సన్మానంలో పాల్గొని ఆయన గురించి బాగా మాట్లాడుతున్నారు. ఏదేమైనా కానీ సారు ఇంకొక సంవత్సరం బాగా ఉండింటే కన్నా నేను కూడా కాడ ఉండేవాని. ఏదేమైనా కూడా సారు పదవీ విరమణ పొందుతున్నారు కాబట్టి ఆయన కుటుంబం అంతా ఆయురారోగ్యంతో ఐశ్వర్యాలతో బాగా ఉండాలని కోరుకుని మనసారా వాళ్ళ మిత్రునిగా నేను ఆశిస్తున్నాను సార్.
రాజకీయంగా మాకు అనుభవం ఉన్నా కూడా విద్యా విషయంలో మాత్రం నాకు పెద్దగా అనుభవం లేదు. కానీ పొలిటికల్గా మాత్రం బయటపడకుండా, టీచర్గా బయటపడకుండా అన్ని విషయాల్లో రాజకీయంగా అట్టూరు మండలంలో కాకుండా మిగతా అన్ని మండలాల్లో కూడా ఏ విషయంలో ఆయన బంధువర్గంలో కానీ, ఏ బంధువర్గంలో కూడా ఏ గ్రామంలో ఉండేటువంటి మిత్రులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, అభిమానులు కానీ అందరినీ కూడా కూర్చోబెట్టుకొని అక్కడ ఏమేమి చేయాల్సింది ఏమేమి చేసి రాజకీయంగా మాకు ఉపయోగడానికి అన్ని విధాలు మాకు ఉపయోగపడుతూ వచ్చినాడు. అయితే ఉద్యోగరీత్యా మాత్రం చక్కగా చేసినాడు. ఉద్యోగరీత్యా మాత్రం బయటపడకుండా రాజకీయాలకి అతీతంగా, రాజకీయాలకు సంబంధం లేకుండా మాకు అన్ని విషయాల పరంగా ఉపయోగపడినాడు. ఆర్థికంగా కానీ, తర్వాత రాజకీయ బలంలో కానీ అన్ని విషయాలు కూడా ముందుంటూ మాకు ముందు నేర్పించాడు. అదే కాకుండా వీరాడి గారి దగ్గర నుంచి, విజయమ్మ దగ్గర నుంచి కూడా, తద్వారా నితీష్ రెడ్డి గారి దగ్గర కూడా మంచి పేరు సంపాదించుకొని అందరి మన్ననలు పొందుతూ రాజకీయంగా ముందుండి బయటపడకుండా మాకు అన్ని విషయాలు ముందుగా చేర్చి ఆయన శక్తి కొద్దీ రాజకీయంలో ఎవరెవరిని ఎక్కడెక్కడ పెట్టాల్సింది అందరినీ పెడుతూ మాకు అన్ని విధాలా అన్ని ఉపయోగమైనాడు. ఆయన సేవలు మేము ఎన్నో విధాలుగా ఉపయోగించుకుంటాము. ఇంకా ఇంకొక విషయం ఏమంటే ఆయన ఈనాడు రిటైర్డ్ అయిన వల్ల ఇంకా స్వేచ్ఛ వచ్చింది. మాకు ఉపయోగించుకున్నానికి ఇంకా ఎక్కువ ఉపయోగించుకుంటాము. రాజకీయంగా మాకు అన్ని విధాలుగా ఉపయోగించుకుంటాము. కాబట్టి ఇప్పుడు ఆయన శేష జీవితంలో ఇంకా మాకు రాజకీయంగా బలపడతాడని మేము ఆశపడుతున్నాము. ఇదే విధంగా ఆయన శేష జీవితం విశ్రాంతి ఉపాధ్యాయులుగా ఉన్నాడు కాబట్టి ఆయనకు, ఆయన కుటుంబానికి ఆయురారోగ్య ఐశ్వర్యము భగవంతుడు అన్ని విధములుగా ఉపయోగపడాలని కోరుకుంటూ ఆ భగవంతుడు అన్ని వేళ ఆ యొక్క గోపాలస్వామి, ఆయన పేరులోనే గోపాలస్వామి, గోపాలుడు అంటే అందరికీ ఉపయోగపడేవాడు. గోపాలుడు అంటే కృష్ణుడు, కృష్ణునితో సమానమైన వ్యక్తి కాబట్టి పెద్ద కాదు చిన్న కాదు అన్ని బలహీన వర్గాలుగా అన్ని వర్గాలు కూడా దగ్గర తీసుకునే వ్యక్తి కాబట్టి ఆయనకు అన్ని విధాల ఆ యొక్క గోపాలస్వామి పేరు పెట్టిన భగవంతుడు అన్ని విధముల అండగా ఉంటూ ఆయురారోగ్య ఐశ్వర్యం ఇచ్చి సంపదలు ఇచ్చి అన్ని విధములుగా బాగుండాలని కోరుకుంటూ నా యొక్క ఉపన్యాసంలో ఈ విషయం చెప్తున్నాను.
గోపవరం మండలంలో పనిచేస్తున్న పాలకుంట గోపాలరెడ్డి గారు 31/5/2025 సంవత్సరంన పదవి విరమణ చేశారు. వారు తక్కువ కాలంలో గోపవరం మండలంలో పనిచేసినప్పటికీ పాఠశాల అభివృద్ధికి, పిల్లల సంక్షేమానికి, మరి అక్కడ ఉన్నటువంటి కుటుంబాల యొక్క అన్నీ కూడా, అంటే మహమ్మద్ కాలనీలో ఆ పాఠశాలకు ఫీడ్బ్యాక్ అయినటువంటి కుటుంబాల యొక్క తల్లిదండ్రులు, అంటే పిల్లల తల్లిదండ్రులు అందరినీ ఒక సమైక్యతగా వాళ్ళలో ఒక సోదరుడిగా ఉంటూ పాఠశాల అభివృద్ధికి చాలా ఇతోధికంగా మాకు తోడ్పడాడు. అంతేకాకుండా పాఠశాలలో పిల్లలకు తన వంతు దుస్తులైతేనేమి, తర్వాత వెనుకబడిన పిల్లలకు ప్రత్యేకంగా ఒక కోచ్ను అపాయింట్ చేసి ఏర్పాటు చేయడం జరిగింది. మరి అంతేకాకుండా పాఠశాలలో ఉత్పన్నటువంటి సమస్యలను కూడా అప్పటికప్పటికే పరిష్కరించుకోవడము, ఆ సమస్యను బయటికి రాకుండా అలాంటి సమస్యను తీర్చడంలో ఆయనే సాటి అనమాట. ఏదేమైనా మంచి స్వభావకుడు, మంచి మనిషి. అలాంటి ఉపాధ్యాయులు ఉండడం వలన పాఠశాలకు మంచి పేరు వస్తుంది. ఆ విధంగా అందరూ ఉండాలని నేను ఆశిస్తున్నాను.
పాలకొండ గోపాలరెడ్డి గారు మాకు పరిచయమైనప్పటి నుండి కూడా సేవా తత్పరత, మరి ఉపాధ్యాయులుగా వారు అనేక సంవత్సరాలు విద్యా వ్యవస్థలో కృషి చేసి ఎన్నో విధాలుగా అభివృద్ధి, ఎంతోమంది విద్యార్థులను అభివృద్ధి బాటలో నడిపించి అనేక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నటువంటి వ్యక్తిగా మాకు సుపరిచితులు. సేవాభావంతో అటు కొండగోపాల స్వామి దేవాలయ అభివృద్ధి అయితేనేమి, ఇటు ఉపాధ్యాయులుగా విద్యా వ్యవస్థలోనైతేనేమి, అలాగా ఒక ఎల్ఐసి ఏజెంట్గా గోపాలరెడ్డి గారు అందరికీ ఎల్ఐసి ఏజెంట్గా అనేటువంటి ఒక పేరుగా బద్వేలు ప్రాంతంలో కూడా వారికి ఒక స్పష్టమైనటువంటి ఒక మంచి పేరుంది. ఏదేమైనా మంచి వ్యక్తిత్వము, మంచి కలుపుగోలుతనము, అంతేకాక ఆ సహనశీలి, వివాదరహితుడు గోపాలరెడ్డి గారు. ఇన్ని సుగుణాలు ఉన్నటువంటి గోపాలరెడ్డి గారు ఈరోజు పదవీ విరమణ చేస్తున్నటువంటి సందర్భంగా మేము పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. వారి యొక్క ఆయురారోగ్య ఐశ్వర్యాలు వారితోటి శేష జీవితం గడపాలని, మరి చివరి జీవితంలో అటు కొండగోపాల స్వామి దేవాలయంతో పాటు పలు సేవా కార్యక్రమాల్లో వారు సేవలు అందించి మెప్పు పొందాలని ఆకాంక్షిస్తూ ఇట్లు మీ గంగసాని సాంబశివారెడ్డి.
మన హెడ్ మాస్టర్ గోపాల్ రెడ్డి అన్న పదవీ విరమణ మా ఫంక్షన్కి రావడం జరిగింది. ఈయన నాకు 1996 నుంచి పరిచయము. చాలా మంచి వ్యక్తి. స్కూల్లో ఏ స్కూల్లో పనిచేస్తే ఆ స్కూల్ అంతా ఈయన సొంత లెక్కతో డెవలప్ చేయడం, నీట్గా ఏమైనా పిల్లలు పేద పిల్లలు ఉంటే వాళ్ళందరికీ బుక్స్ తీపించడం, వాళ్ళందరికీ ఏం ఏం చిన్న చిన్నవి బుక్స్ పెన్లు కానీ ఎన్ని తీపిచ్చి చదువు చెప్పి చేసేవాడు. ఈ ఇంత మంచి వ్యక్తి పోవడం పిల్లలు కూడా కొద్దిగా కొద్దిగా మైనసే. ఏ స్కూల్లో ఈయన పనిచేస్తే ఆ స్కూల్లో పిల్లోళ్ళు మా సార్ ఇంకా ఉండాలా ఇంకా ఉండాలని కోరుకునే వ్యక్తుల్లో మొదట్లో ఉంటాడు మా అట్లూరు మండలంలో. ఎందుకంటే స్కూల్తో పిల్లలతో అంత అటాచ్మెంట్ ఏర్పాటు చేసుకుంటాడు. అంత మంచి వ్యక్తి. ఎవరినే కానీ చిన్న మాటని నొప్పించడు. ఎంతసేపు అతనైనా బాధపడతాడు కానీ ఇతరులు నొప్పించడు. ఆయనకున్న గుణం అది, పెద్ద గుణం. ఈరోజు గోపాల్ సంగొండ కూడా ఎంతో డెవలప్ చేసిండు. ఆయన వల్లే ఈరోజు గోపాల్ సంగొండ ఎంత అద్భుతంగా తయారైందంటే అంత అద్భుతంగా, అంత అడవిలో ఎంతో డబ్బు ఆయన వచ్చినాకనే మొత్తం చందాల రూపంలో దాదాపు ఒక 50 లక్షల రూపాయలు, 50 లక్షల కోటి రూపాయలు కూడా రావడం జరిగింది. ఈరోజు దాదాపు ఆ కొండకు సంబంధించిన డబ్బు 20-30 లక్షలు వడ్డీలు కూడా తిరుగుతుంది. అంటే అంత డెవలప్ చేసింది అన్న. అంత మంచి వ్యక్తి ఈరోజు పదవి విరమణ పొందడం పిల్లలు దురదృష్టంగా నేను భావిస్తాను. ఎందుకంటే ఏ స్కూల్లో పనిచేస్తా అంటే ఆ స్కూల్లో ఇప్పుడు బద్వేలను పనిచేస్తాడు. బద్వేల్లో ఆయన ఎంత డెవలప్ చేసి, నేను 2 సార్లు పోయినా స్కూల్కు, ఎంత డెవలప్ చేసిండంటే అంత డెవలప్ చేసిండు ఎన్న. ఇంకా మేము పదవీ విరమణ అయింది కాబట్టి మాకు మనశ్శాంతిగా పిల్లలతో అంతా బాగుండాలని కోరుకుంటున్నా.
నేను కూడా రిటైర్డ్ కావడం జరిగింది. నేను గోపాల్ రెడ్డి 6, 7 తరగతులు చదువుకునేటప్పటి నుంచి కలిసి చదివాం. తర్వాత ఉద్యోగంలో కూడా ఒకేసారి చేరడం జరిగింది. ఆ తర్వాత నాది కూడా అట్లూరు మండలం ప్రాపరు. నేను 98లో బయటికి రావడం జరిగింది. గోపాల్ రెడ్డి మాత్రం 23 వరకు అట్లూరు మండలంలో పనిచేశాడు. చివరగా నేను పనిచేసే గోపవరం మండలానికి 23లో రావడం జరిగింది. ఇద్దరము ఒకే మండలంలో పుట్టినప్పటికీ ఒకే మండలంలో రిటైర్మెంట్ కావడం కూడా అదొక యాదృచ్ఛికం. మరి మేము ముఖ్యంగా చెప్పాలంటే మేమిద్దరం కలిసి బీఈడీ చేసాం, కలిసి పెరిగాం. బంధుత్వాలు కూడా ఇప్పుడు ప్రస్తుతం బంధువు కూడా మాకు. అతను మొదటి నుంచి కూడా చాలా సహనశీలి, అంతేకాకుండా స్నేహశీలి. ముఖ్యంగా అతనికి ఓర్పు, చిరునవ్వు అతని ఆభరణం. ఎటువంటి వారినైనా క్షణంలో స్నేహితులుగా మార్చుకునే శక్తి ఆ దేవుడు గోపాల్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. ఆయన పిల్లలు కూడా దేవుని సంకల్పంతో లేదా గోపాల్ రెడ్డి గారి పుణ్యంతో పిల్లలు కూడా మంచి స్థాయిలో ఒకడు డాక్టర్ గాను, ఇంకొకటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ గాను ఉన్నారు. ఇప్పటికైతే అన్ని విధాల ఆయన ఆరోగ్యంగానే ఉన్నారు. వాళ్ళ శ్రీమతి కూడా మంచి స్నేహశీలి, బంధువు ప్రీతి కలిగినటువంటి వ్యక్తి. అందువల్ల ఆయన వాళ్ళ శ్రీమతితో ఆయన గౌరవం ఇంకనూ ఇనుమడించడం జరిగింది.